భూచక్రం వేస్తారు ఇప్పుడు మావాడు చూడండి మీరు. మొత్తం గడ్డి ఉండటం వల్ల వాళ్ళ చికెన్ ఉందంట. భూచక్రం చేస్తారండి. వాడు చూస్తాడు. చేప చూడండి ఎలా లక్కిలిపోతుందో బాబు. వాడు బాబడ్డ చేపలు చేపలు గనివేసాడు మావాడు. మా బాధలు చూడండి వీడి తీసిన కోసం. It's gone, it's also gone. వెళ్దండి. Hybrid quality అనమాట. చెక్క తవుడు పొద్దుగల ఆరింటికి ఇస్తాం.
అలా వేయాలి. వేయగానే
చేప అనేది రొయ్య అనేది వస్తుంది అనమాట.
వల ఇలా కొంచెం వెనక్కి పెట్టుకుని ఇలా కొంచెం ఇలా ఎడంగా పెట్టుకుని ఉప్పు పెడతారు కదా, ఉప్పు చక్కెర అలా వేసి లాగితే చేప.
ఇలా చదురుకోండి. అదేంటో కానీ
ఇది ఉప్పుటేరండి. ఇది
ఉప్పు అమ్ముకుంటా. మీకు రొయ్యలు చూపిస్తాను ఇప్పుడు. ఎగిరమ్మా రొయ్యలు అయ్యి ఎగురుతలేదండి, నీరసంగా ఉన్నాయి పాపం. ఇవి పాపం ఇంకో గంటలో ఐసులు ఎక్కేత పాపం. ఇవి వాటికి తెలుతులే పాపం నాకు తెలుసుకుని. కొంచెం ఎలా ఎగరాలి రొయ్య అంటున్నా కొంచెం. ఇంకా ఫస్ట్, ఇంకా ఫస్ట్.
పడింది పడింది చేప.
చేపడింది చూడండి అలా. చేపల కన్నా రైలు బయలుదేరింది.
రైలు అయిపోతుంది ఏంటి ఇప్పుడు ఏర్లోను?
అయ్యో
ఇప్పుడు ఏర్లో ఎన్ని రైలు పడిపోతున్నాయి ఏంటి? ఎవరు చూడలేదేమో.
ఇడ్డూరం
ఎలా పడిపోతున్నాయి ఏంటి? నేను నక్క తోక కుక్క తోక తొక్కుంటాను. ఎలా పడిపోతున్నాయి ఏంటి? చూడండి సార్, శాఖ రైలు ఎలా పడ్డాయో. చూడకుండా వేస్తారు, చూడకుండా
మా చూడకుండా మొఖం చెప్పుకుంటే తీస్తారు చూడండి.
రావచ్చు. అడిగితే బాగా
ఓ బాగానే పడింది. ఇప్పుడు రైలు చూపిస్తాను. ఇప్పుడు ఆయన పడ్డదే.
నా మాట వినపడ్డదా?
నేను ఫేమస్ చేత.
చూడకుండా వేసి డబ్బు ముద్దరు. నేను చూడకుండా ఎలా వేసాను తీసి మొక్కలు అన్నీ కలిపేచ్చా
నీ మాటలు కూడా తీసేతను.
చూడు. అంత గుడ్డోడైనా మా తల్లి గంగమ్మ ఎలా పని
గంగమ్మ పెట్టాలి కానీ.
చాలా పడిపోతున్నాయి సార్. రండి సార్, రండి సార్, గమ్ముని
రండి సార్ రండి, చూపించేస్తాను మీకు.
సార్. చూడండి, ఇలా లైన్గా తోడుకెళ్ళాలి. ఇలా లైన్గా తోడుకెళ్ళి ఇలా నాలుగు కొంచెం వెనక్కి తీసుకోవాలి. మిగతాది ఇలా ఎదరికి లైన్గా తీసుకుంటే వెళ్ళి ఇలా నాలుగేళ్ళు ఇలా దోసుకుని మిర్చి చక్రం ఉంటుంది చూడు సార్, ఫ్యాస్ట్గా ఆగితే వెళ్తుంది. ఎట్టి మీద ఆడిందని అనుకోమాట సార్.
ఈసారి క్షమించండి, అది కింద ఇల్లా చేపలు ఇంకా రాలేదు మేత మీదకి.
నేను ఎంక సోత వేసి
అది తీతే ఆడుతుంది మరి వెళ్ళేది. ఓనర్ నమ్మండి తల్లి.
సార్. మన కార్లో అయితే సార్ ఇంట్రెస్ట్గా అవుతాము.
ఇక్కడైతే ఓనర్కి డబ్బులు మనకు కాదు కదా. ఏట వేయడం మనకి మనంతు,
అమ్ముకుంటున్నాను
అమ్ముకుంటాం వాళ్ళంతు, పడతాం వాళ్ళంతు. కానీ కష్టం తగ్గ ఫలితం చేస్తాం అలా అని రైతులు మోసం చేయమేమి. మీరు చూడవచ్చు రైలు పడుతుంది.
ఇలా యాతారు అనుకుంటా అనుకుంటారు ఇప్పుడు.
నిజమే అనుకుంటారు ఎలాగే చేస్తారా వీళ్ళు, ఏదో వీడియో కోసమే.
కొత్త ఎట్టినప్పుడు ఎట్టారు, ఇలా పాతాలు ఎట్టారు. కొత్త బొంగరంలో వెళ్తాయి.
గొరకలు గొరకలు తాంబేలు నరసింహస్వామి టొటైస్.
తాంబేళ్ళు అంతరేజులో ఉంటాడు సార్ నరసింహస్వామి.
ఆగమ్మ తండ్రి.
క్వాలిటీకి వాళ్ళు మేత ఇచ్చారండి. చెక్క
చెక్క నానబెట్టి
చెక్క నానబెట్టి మేత నానబెట్టి ఇచ్చాడండి.
ఓనర్ గారు చూడండి ఎలా కొడుతున్నాం.
ఇతను అంత జిడ్డు అయిన ఎవరు ఉండరండి. చూడండి వేస్తున్నాను లోపలికి.
రెండమ్మ చేపలు.
ఎంత పాస్ అయ్యాడైనా సార్ ఈ చేపలు వచ్చేస్తాయి సార్. మంచి చెడు ఇట్లా తెలియదు సార్.
అమాయకురా అమాయకులండి.
లోకంలో ఎవరన్నా అమాయకులు ఉన్నారంటే ఈ చేపలే సార్. మేము అలాగైనా వచ్చేస్తాయి సార్. రండి సార్, ఇలా చదువుకో సార్. మన ఏట అనేది మన దృష్టి ఏదైతే మన కళ్ళు మూసుకుని వేయచ్చు సార్.
భూచక్రం యాత్ర చూడండి ఇప్పుడు మావాడు.
చూడండి, పొలం పక్కేసిన వేరే చోట చూసాను సార్. ఎత్తండి సార్.
వాళ్ళ బాయిలింది.
అది చాలా
సబ్స్క్రైబ్. రొయ్యలు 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 అయ్యమ్మ.
నీట్గా వాళ్ళే.
ఇదిగోండి రొయ్యలు ఏ కౌంట్ వస్తాయి మీకు తెలిస్తే కొంచెం మీరు చెప్పచ్చు. మీలో ఎవరికైనా కావాలితే డెలివరీ చేస్తాను కూడా.
రెండు కేజీలైనా పంపగలను సార్ కొనుక్కుని మరీ.
కాపాడు.
ఇలా తాడు తాడుకి లైన్గా తీసుకోవాలి. ఇలా ఏళ్ళ మధ్యలో పెట్టుకుని ఇలా విష్ణు చక్రంలా తిప్పితే వెళ్తుంది.
వినపడ్డది వినపడ్డది. విష్ణు చక్రం భూచక్రం
అలాగే పడ్డదా విష్ణు చక్రంలో.
పొదిగేదే బుర్రకలన్న అన్నట్టు. రొయ్య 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 రొయ్య. వేర్ is my రొయ్య?
ఉల్లేరు గురించి వాటి గురించి తీయాలి.
చూడండి కాళ్ళ రీలు ఎలా పడుతున్నాయి. మీరు వచ్చి వేసుకోవచ్చు.
తెగొచ్చిండి ఏటకి. మీరు వచ్చి వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరేమనరు.
కాలం అంటే చెరుకు వల్ల ఉంటుంది ఇది.
ఎవరైనా యాడ్ వేసుకోవచ్చు. యాడ్ వేసుకుని మట్టి రీలు మట్టి మాకు ఇచ్చారనమాట. ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే. మధ్యాహ్నం రెండింటికి రీలు ఎగురుతలేదు.
గుంటలప్పుడు వాళ్ళు ఇచ్చుకుని వెళ్ళానండి. అప్పుడు వేసిన అలా ఇప్పుడు అతను ఉన్నానండి. మా బాబు దొంగ నాకు మట్టిలో పెట్టి మా బాబు తప్పదండి. నేనే గుంటలప్పుడు వెళ్ళి.
అయ్యింది, ఇది అయిపోయింది కానండి. వీడియో చూసేయండి, రీలు కూడా చూస్తారా?